అందరికీ ప్రభు యేసుక్రీస్తు ప్రశస్త నామమున హృదయపూర్వక వందనములు. శ్రమదినాలు పాటిస్తే నరకము తప్పదు. శ్రమదినాలు పాటిస్తే నరకము తప్పదు. మీరు శ్రమదినాలు పాటిస్తే నరకమా అని మీరు ఆలోచన చేయొచ్చు. ఎందుకు ఇంత కఠినంగా మాట్లాడుతున్నాను అనేది మీరు అర్థం చేసుకోవాలి. శ్రమదినాలు అంటే లెంట్ డేస్ ఇంగ్లీష్లో. మత్తయి సువార్త 4వ అధ్యాయం 1-2 వచనాలు. మత్తయి సువార్త 4వ అధ్యాయము 1 నుండి 2 వచనాలు. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా. యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తీసం పొందారు. బాప్తీసం పొందిన తర్వాత పరిశుద్ధాత్ముడు తీసుకెళ్ళి అరణ్యంలో వదిలేశారు. ఎందుకు వదిలేశాడు అంటే అపవాది అనేవాడి చేత శోధింపబడ్డానికి. ఈయన ఉపవాసం ఎలా చేశాడు గ్రంథకర్త చెప్తున్నాడంటే 40 పగలు 40 రాత్రులు, అంటే పచ్చి మంచినీరు కానీ భోజనం కానీ ఏమీ తినలేదు, అలా చేశాడు కదా. అంటే యేసు ప్రభు ఉపవాసము చేశారని 40 రాత్రులు 40 పగలు ఉపవాసం చేశారని గ్రంథకర్త రాయించాడు. కానీ ఉపవాసానికి శ్రమదినానికి సంబంధమే లేదు. శ్రమ అంటే ఏంటి? కష్టాలు పడటం. శ్రమలు అంటే ఏంటి? యాక్చువల్లీ కష్టాలు. ఏంట కష్టాలు? తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, వండడానికి ఇల్లు లేదు, కేసులు ఒక పక్క చుట్టుముట్టాయి, అప్పుల ఒక పక్క చుట్టుముట్టారు, రోగాలతో నిండిపోయి ఉన్నాము. లేకపోతే మనము నివసించే ఏరియా మంచిది కాదు, గోండవులు ఉన్నారు, లేదా వ్యభిచారులు ఉన్నారు, త్రాగుబోతులు ఉన్నారు, ప్రశాంతంగా ఉండలేము. ఏటి శ్రమ అంటాం మనం. అసలు ఉపవాసానికి శ్రమకి ఏమైనా సంబంధం ఉందా? అసలు ఉపవాసం అనే మాటకి శ్రమకి అసలు సంబంధమే లేదు. శ్రమ వేరు కదా. ఇప్పుడు మనం నడుస్తూ ఉంటాం, టక్కన కాలు బెణికేసింది అనుకోండి, అరే సన్నగా ఇదేంట్రా బాబు నాకు ఈ దరిద్రం శ్రమ వచ్చిందని అంటాం. కానీ ఉపవాసానికి శ్రమకే అసలు ఏమైనా వేరియేషన్ ఉందా? అసలు ఆ పదానికి కంపేరింగ్ లేదు అసలు. సో ఈ క్రీస్తు విరోధులు ఎవరైతే ఉన్నారో ఈ సేవకులు యేసు ప్రభు ఉపవాసాన్ని తీసుకొచ్చి ఏం చేశారంటే శ్రమ దినాలను పెట్టారు. అసలు శ్రమ దినాలనే మాట కానీ లెంట్ డేస్ అనే మాట కానీ బైబిల్లో ఎక్కడ కూడా కనబడదు.
ఈ ఈ ఈ పదాలు లేనివి తీసుకొచ్చి పరిశుద్ధ గ్రంథంలో జోడించి పెట్టేసి ఇది దేవుడే చెప్పాడని పాపం అమాయక ప్రజలకు ఏం చేస్తున్నారంటే తప్పుడు సంకేతాన్ని ఇచ్చి తప్పుడు మార్గం నడిపిస్తూ ఉన్నారు ఈ క్రీస్తు విరోధులు. ఇక్కడ మనం గమనిస్తే మత్తయి సువార్త 4వ అధ్యాయం 1-2 వచనంలో అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడినకు అన్నాడు. శోధింపబడ్డాడు యేసుక్రీస్తు తప్ప అపవాది చేత యేసుప్రభు శ్రమ అనుభవించలేదు. శోధన అంటే ఏంటి? పాపము చేయడానికి ప్రేరేపణ, తప్పు చేయించడానికి ప్రేరేపణ. అపవాది ప్రయత్నం ఏంటంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడని తెలిసినవాడు కాబట్టి ఈయన చేత తప్పు చేయించాలి. ఆదాము అవ్వలకి ఎలాగైతే దేవుడు ఆ పండు తినొద్దని అని చెప్పాడో, వీడేం చేయించాడంటే తినేటట్టు చేయించాడు, శోధించాడు, అంటే తప్పు చేయించాడు. తప్పు చేయించడానికి శ్రమకి ఏమైనా సంబంధం ఉందా? ఈ దొంగ బోధకులు, అబద్ధ బోధకులు, క్రీస్తు విరోధులు ఈ ఉపవాసాన్ని పదానికి ఏం చేశారంటే శ్రమదినం అనేది జోడించి ఇదిగో యేసు ప్రభు శ్రమదినాలని పెట్టారు. ఫిబ్రవరి నుండి ఎప్పుడు పెడతారు. వీళ్ళకి బైబుల్ అంటే మినిమం ఎథిక్స్ కానీ ఒక అవగాహన కూడా, బేసిక్స్ కూడా వీళ్ళకి తెలియదు వాస్తవంగా. ఇలాంటి వారు వెంబడిస్తారు అమాయక ప్రజలు. మీరు ఇక్కడ గమనిస్తే ఈ క్రీస్తు విరోధుల బోధ ఎలా ఉందంటే మత్తయి సువార్త 4వ అధ్యాయంలో ఉపవాసం వస్తుంది. ఇప్పుడు నీళ్ళు అనుకున్నట్టే శ్రమదినం వచ్చింది అనుకుందాం 4వ అధ్యాయంలో. మరి 5వ అధ్యాయం వచ్చేసరికి ఏం రావాలి? గుడ్ ఫ్రైడే రావాలి, సిలువ వేయాలి కదా. అంటే ఏం రావాలి? గుడ్ ఫ్రైడే రావాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయంకి వచ్చేసరికి ఏం రావాలి? ఈస్టర్ రావాలి. ఇది కరెక్ట్. ఇప్పుడు ఈ క్రీస్తు విరోధులు చెప్పినట్టు మత్తయి సువార్త 4వ అధ్యాయంలో యేసు ప్రభు శ్రమదినం అనిపిస్తే 5వ అధ్యాయం సరికి ఏముండాలి? అక్కడ గుడ్ ఫ్రైడే ఉండాలి. 6వ అధ్యాయంలో ఈస్టర్ ఉండాలి. మరి అవి లేవేమి? అమాయక ప్రజలారా కొంచెం ఆలోచించండి. శ్రమ అనే వేరు, ఉపవాసం అనేది వేరు. ఉపవాసం అంటే దేవునితో సహవాసం, అది వ్రతదినం. అది ఒక వ్యక్తి తనకు తాను లోబడ్డానికి, దేవుని దగ్గర పశ్చాత్తాపడ్డానికి, లేదా తన పాపంలో దేవుని సన్నిధిలో ఒప్పుకోవడానికి అది ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక వ్రత దినం లాంటిది ఉపవాసం అంటే. గతంలో మీకు చెప్పారు ఉపవాసం అనగానేమని, మన వీడియోలో కూడా ఉంది. మన ఓన్లీ వన్ గాడ్ ఛానల్లో ఉంది ఉపవాసం ఎలా చేయాలి, ఉపవాసం అంటే అర్థం ఏంటని.
అది యేసు ప్రభు వారు చేశారు. అది దేవుని కొరకు, తన కొరకు, ఆయన నీతిని రాజ్యాన్ని ప్రకటించడం కొరకు, ఆయన స్వభావం కొరకు, దేవుడు స్ట్రాంగ్ అవడానికి అది చేశారు. అంతే తప్ప దెయ్యాలు వెలగొట్టడానికో అద్భుత కార్యాలు చేయడానికి ఆయన ఉపవాసాలు చేయలేదు. గ్రంథకర్తలకు ఎక్కడ కూడా మనకు సెలవు ఇవ్వలేదు. సో ఇది దీన్ని ఇలా పెట్టేశారు. కాబట్టి శ్రమ దినాలని కానీ లేదా గుడ్ లెండేస్ అనే మాట కానీ బైబిల్ ఎక్కడ కూడా మనకి కనబడదు. లూకా సువార్త 6వ అధ్యాయం 46 వచనంలో మీరు మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు చూస్తే శ్రమ దినాల మాట కానీ ల్యాండేస్ అనే మాట కానీ ఒక ఆధారం కూడా బైబిల్లో కనబడదు. ఇది ఏం చేశారంటే పరిశుద్ధ గ్రంథం ఇది కలిపేశారు. కలిపి చెరిపడి వారు అనేకులు అన్నట్టు వీళ్ళు కలిపేశారు. లూకా సువార్త 6వ అధ్యాయం 46 వచనం చూడండి.
నేను చెప్పు మాటల ప్రకారము
యేసు ప్రభు అన్న లూకా గారితో నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక,
మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు?
అంటే వీళ్ళు రోజు యేసు ప్రభుని ఏం చేస్తున్నారు?
ప్రభువా ప్రభువా
ఊరుకుంటారేంటి? తెల్లవారు నుండి రాత్రి వరకు వీళ్ళకి ఏం పని? అన్య సోదరులు హరే కృష్ణ హరే రామ అన్నట్టు వీళ్ళు పడుకున్నా లేచినా కూర్చున్నా ఏమంటున్నారు వీళ్ళకి? ఆ ప్రభువే, మా ప్రభువా, మా యేసు ప్రభువా, మా యేసయ్య, మా ప్రభువా అని పిలుస్తున్నారు.
ప్రభువా ప్రభువా.
కానీ పిలుస్తున్నారు కానీ ఆయన చెప్పింది మాత్రం చేయరు. అది విషయం. యేసు ప్రభు ఉపవాసానికి శ్రమ దినానికి సంబంధమే లేదు. శ్రమ దినం అంటే అర్థం వేరు, ఉపవాసం అంటే అర్థం వేరు. పోనీ యేసు ప్రభు ఏమైనా శ్రమ దినాలు పాటించండి అన్నాడా? ఆయన బోధలు ఏమైనా ఉందా? అపోస్తలులు ఏమైనా దాని గురించి ప్రత్యేకంగా రాశారా? అది లేదు. మరి వీళ్ళు ఎలా చేస్తున్నారు? కాబట్టి ఎవడైతే శ్రమ దినాలని యేసు ప్రభు చెప్పిన బోధని పెట్టి చేస్తాడో వాళ్ళందరూ నరకానికి వెళ్తారు, అది ఏ డౌట్ లేదు. అక్కడ ఏమంటున్నాడంటే నేను చెప్పు మాటల ప్రకారము, అంటే యేసు ప్రభు ఏదైతే బోధించాడో ఆ మాటలతో పని లేదు, కానీ అది చేయరు.
మాటల ప్రకారము మీరు చేయక
కానీ
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు?
పిల్లలు మాత్రం పిలుస్తారు. నువ్వు చెప్పింది మేము చేయం కానీ మాత్రం మిమ్మల్ని పిలుస్తాం. కాబట్టి ప్రభువా ప్రభువా అని ప్రతిరోజు పిలుస్తున్నారు కానీ, ప్రార్థన చేస్తున్నారు కానీ, బైబిల్ చెప్పిన పద్ధతి కానీ, దేవుడు చెప్పిన పద్ధతి కానీ, యేసు చెప్పిన పద్ధతి కానీ, యేసు చెప్పిన వాక్యం కానీ ఎవడు వినే ప్రసక్తే లేదు. ఆయన ఆజ్ఞలు పాటించే ప్రసక్తి ఎవరికి లేదు. పిల్లలు మాత్రం పిలుస్తారు. తెల్లవారు బస్సు ఎక్కినా ఏసయ్య, తుమ్మినా ఏసయ్య, దగ్గినా ముద్దెట్టినా, తలనొప్పి వచ్చినా ఏసయ్య.
ఆ పిల్లలు మాత్రం పిలుస్తారు కానీ ఆయన బోధ తెలుగు పని ఉండదు. కాబట్టి క్రీస్తు విరోధులారా, మీకు దేవుని యొక్క ఉగ్రత తీక్ష్ణమై ఉన్నది మీ మీద, ఇది గుర్తుపెట్టుకోండి. దేవుని పిల్లల్ని అన్యాయంగా, అక్రమంగా మీ దొంగ దర్శనాలతో, దొంగ బోధలతో మీరు వారిని మభ్యపెట్టి దేవునికి దూరస్తులు చేస్తున్నారు. దేవుడు మీ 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 మీద ఆ ఉగ్రత తీక్ష్ణంగా ఉంటుంది. మీరు దాన్ని తప్పించుకోలేని సంగతి మీరు తేటగా గమనించుకోవాలి. లేవికాండము 10వ అధ్యాయం 1-2 వచనం చూస్తే, లేవికాండము 10వ అధ్యాయము 1 నుండి 2 వచనాలు చూస్తే, అహరోను కుమారుడైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని, దేవుడు చెప్పనిదట వీళ్ళు చేశారట. దేవుడు ఆజ్ఞాపింపని వేరొక అగ్ని ఆయన సన్నిధిని తేగ యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చి వేసెను. వారు యెహోవా సన్నిధి మృతి నొందిరి. నాదాబు అబీహులు ఇద్దరు సేవకులు యెహోవా దగ్గర ఉన్నారు సన్నిధిలో. దేవుడు చెప్పాడు ఆ అగ్ని తెచ్చి కాల్చండిరా అంటే వీళ్ళు ఏం చేసిండు, వేరొక అగ్ని తెచ్చి దహన బలి అర్పించారు. అప్పుడు దేవుని సన్నిధి నుండి అగ్ని వచ్చి ఏం చేసింది? కాల్చివేసింది. ఇప్పుడు యేసు ప్రభు చేసిన ఉపవాసానికి, యేసు ప్రభు శ్రమ దినాలు పేరు పెట్టిన వాళ్ళకి అదే పరిస్థితి కలుగుతుంది. మీకు ఒక మాట చెప్తే మీకు కోపం వస్తుంది. అసలు యేసు ప్రభు శ్రమలు అనిపించలేదు భూమి మీద. ఏంటండి ఎంత మాట అనుకోండి, లేదండి, యేసు ప్రభు అసలు మన కోసం శ్రమ అనిపించలేదు. అసలు యేసు ప్రభు ఎన్ని గంటల శ్రమ అనిపించాడు తెలుసా మీకు? సిలువ యాగంలో 3 గంటలు మాత్రమే శ్రమ అనిపించాడు. అది మహావేదన, అది మహాభయంకరమైనది. అది భూమి మీద ఏ మానవుడు ఆ 3 గంటల శ్రమను అనుభవించలేదు, అనుభవించలేడు కూడా. అర్థమైందా? అరెస్ట్ చేసిన తర్వాత అప్పుడు అనిపించాడే, అది శ్రమ దినాలు. అదే ఆ శ్రమ అనిపించాడు ఆయన. అది గ్రంథంలో రాయబడి ఉంది. ఆయన ఎలా శ్రమ అనిపించాడు అనే విషయం రాయబడింది. చెంపలు పెరికి వేశారు, కాండ్రించి ఉమ్మేశారు, ఆయన అంగిని చింపి చీట్లు వేశారు, ముళ్ళకిరీటం పెట్టారు, ఈ రిబ్స్లో కొట్టారు, బల్లెంతో పొడిచారు, కాలుతో తన్నారు, కొరడాలు జులిపించి మాంసాన్ని చీల్చారు.
పిడిగుద్దులు గుద్దారు. అదొకరు చెప్పింది మీకు ఆ పాట మీద. అది శ్రమ. ఉపవాసానికి తీసుకొచ్చి శ్రమ దినాలు అంటారే. ఉపవాసం ఉపవాసమే, శ్రమ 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 అంటే కష్టాలు. ఉపవాసం అంటే కష్టపడటం కాదు కదా, అది దేవుని సముఖంలో ఒక వ్యక్తి వ్రతదినం. అది తనకు తాను తగ్గించుకొని దేవుని సముఖంలో పశ్చాత్తాపడే దినం అది ఉపవాసం అంటే. ఆ మాటకి ఈ శ్రమ దినం మాటకి కంపేర్ లేదు. ఒక వ్యక్తిని రూమ్లో రోజు అన్నం పెట్టకుండా, నీరు పెట్టకుండా, నీరు ఇవ్వకుండా రూమ్లో పెట్టి చితగ్గొడుతున్నారు అనుకోండి, అది శ్రమ. ఏంటి నాయన ఇన్ని రోజులు అయిపోయి తిండి లేదు తిప్పలేదు చితగ్గొడుతున్నారు దేహం, మళ్ళీ చావు వస్తూ పోవాలి, అది శ్రమ. ఉపవాసానికి శ్రమకి ఏమైనా సంబంధం ఉందా? ఆలోచన చేయాలి. ఇప్పుడు ఈ లేవీకాండం 10 అధ్యాయం 1-2 వచ్చలో ఈ నాదాబు అబీహుదు ఏదైతే దేవుడు చెప్పింది ఆజ్ఞాపించింది వాళ్ళు చేసి మరణం తెచ్చుకున్నారో, ఈనాడు ఈ అబద్ధ బోధకులైన మీకు కూడా దేవుడు యొక్క ఉగ్రత అలాగే కాల్చి చంపేస్తాడు దేవుడు. గ్రంథం మంద కాదు, దైవానిది. దేవుడి గ్రంథం పట్టుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి దాన్ని పరిశీలన చేసుకొని బోధించవలసిన అవసరం ఉంది. బోధించడం అందరికి సరదే, బోధించడానికి అందరూ ఇష్టపడతారు, వినడం కంటే బోధించడానికి ఇష్టపడతారు. కానీ బోధించేటప్పుడు చాలా జాగ్రత్త చూసుకో. ఆ మాట ఎవరిదే? దేవుని అగ్ని వంటిది ఆ మాట. దేవుడు అంటే నా మాట అగ్ని వంటిది కాదా, నా మాట అగ్ని వంటిది. జాగ్రత్త. ఎవరి మాటలు ఎత్తి చెప్తున్నావు నువ్వు, ఎవరి మాటలు ఎత్తి చెప్పి బోధిస్తున్నావు, పరిశీలన చేసి చెప్పాలి. ఉపవాసానికి శ్రమకి ఆ వర్డ్కి ఎదురుకి సంబంధమే లేదు. మత్తయి సువార్త 15 అధ్యాయం 7-8 వచనాలు. కాబట్టి దేవుని వాక్యం అంటే ఆషామాషి కాదు. దేవుని వాక్యంతో చెలగాట మాడకూడదు ఎవడు కూడా. మీరు ఆచరిస్తే ఆచరించాలా, ఈ దొంగ బోధకులని మీరు ఆచరిస్తే ఆచరించాలా, అది మానేయాలా. పాపం అమాయక ప్రజలు ఎందుకు మోసం చేస్తున్నారు పాపం.
వేషధారులారా, వేషధారులారా.
మత్తయి సువార్త 15 అధ్యాయం 7-8 వచనంలో, వేషధారులారా, ఈ ప్రజలు
వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని
తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము దేవుని వాక్యం దూరంగా ఉన్నది.
వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు,
ఈ పద్ధతి ఎవడు పెట్టాడు బైబిల్లో? ఈ శ్రమ దినాలు, 10 డేస్ గుడ్ ఫ్రైడే అని మనిషి వాడు క్రీస్తు విరోధి, సాతాను ఏజెంటాడు.
మనుషులు కల్పించిన పద్ధతులు.
వాడు యేసుప్రభు నాతో మాట్లాడాడు, దేవుడు నాతో మాట్లాడాడు, ఈ ఊరికి సేవ పంపించాడని అబద్ధాలు చెప్పుకుని క్రీస్తు విరోధుడు. ఆడు ఊసుకెళ్ళకండి, ఆడు తప్పుడు బోధిస్తాడు, తప్పుడు మనిషాడు. చెప్తున్నాడు దేవుడు, దేవుడు చెప్తున్నాడు, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశం బోధించుచు వాళ్ళు వ్యర్థంగా ఆరాధిస్తారు.
ఉపదేశములు బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు.
ఇటు చెవిట్లోగా చెప్తాడు, సంఘంలో మైకులాపి చెప్తాడు, రహస్యంగా చెప్తాడు, ఇంటికి వచ్చి చెప్తాడు, ఇలా చెయ్యండి మంది అని.
పాయింట్ అర్థమైందా? మనుషులు కూడా మరి బైబిల్ని పరిశీలన చేయట్లేదు ఈరోజు. గ్రంథంతో పనే లేదు. అయ్యగారు ఏం చెప్తే అదే మనకు సర్దిమూట. అయ్యగారే యేసుప్రభు, అయ్యగారే దేవుడు, అయ్యగారే, అంత అయ్యగారే చూసుకుంటారు. ఇంకా మనకి ఇంకా ఏం లేదు. కాబట్టి ఇది ఎలా చేశారంటే అబద్ధాన్ని కూడా నిజంగా నూరిపోసేసారు పాప అమాయక ప్రజల్లో. మొన్న ఎవరో మన వంశీతో అంటున్నాడు పనిచేసిన మేనేజర్, మీ మాయట వక్రంగా బోధిస్తాడని. ఎప్పుడు విన్నావా సక్రమైన బోధ? నా బోధ వినకుండా అప్పుడే ఆయన ఒక జడ్జిమెంట్కి వచ్చేసాడు, రమేష్ అనే వ్యక్తి ఇలా బోధిస్తాడు అని. నేను ఏం బోధిస్తాడు? ఎప్పుడు కూర్చున్నావు నువ్వు? ఎప్పుడు ఒక్కడికైనా ఎప్పుడు పెడుతున్నాడు మెసేజ్, బైబిల్ క్లాస్ రారా బాబు అని. అబద్ధాన్ని వినడానికి వెళ్ళిపోతాడు ఆయన మీటింగ్స్కి. అబద్ధాన్ని వినడానికి వెళ్ళిపోతాడు రాత్రి పగల్లో. సత్యం వినడానికి వస్తే తెలుస్తుంది ఇక్కడ ఏం చెప్తున్నారు ఏంటని. అంటే రమేష్ గారు అలా చెప్తారు. ఏం చెప్తారు రమేష్ గారు? బైబిల్లో ఏం చెప్ప, నేను ఎవరిని, నాకు ఎవడిచ్చాడు అధికారం? బైబిల్లో లేనిది చెప్పడానికి నాకు ఎవరిని, నాకు ఎవరిచ్చారు అధికారం? బైబిల్లో లేని చెప్పి నేను ఎందుకు నరకానికి వెళ్తాను? బైబిల్ లేని చెప్పి నేను ఎందుకు నిత్యత్వాన్ని కోల్పోతాను? నేనంటే మీలాగా అజ్ఞానం అనుకున్నారా ఏటా? తెలుగు తక్కువ దాద్దంనా. వాడు బాధపడుతూ మరి అన్నారంటే అనుకున్న దానికి ఏముంది? వాళ్ళకి మనుషులు కల్పించిన పద్ధతులే వారికి ఇష్టం తప్ప దేవుని పద్ధతులతో వారికి పని లేదు. మానవుల పద్ధతులు వారు బాగా నూరు పోసేస్తారు. మానవుల పద్ధతులు నూరు పోస్తే వాళ్ళకి అదే ఇష్టం. సాయిబు కోతికి రోడ్డు మీద ఒకడు ఆడించితే వీళ్ళు వాళ్ళకి ఆడుతుంటారు. వాళ్ళకి దేవుని గ్రంథం పని లేదు. గ్రంథం పరిచయం చదువుకున్నామంటారు, గ్రాడ్యుయేషన్ చేసామంటారు. మళ్ళీ బైబిల్ అంతా తెలుసట వీళ్ళకంట, దేవుడు ఎవరు తెలియదు వీళ్ళకి. విషయం గ్రంథం అంతా తెలుసు కానీ దేవుడు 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 తెలియదు. దేవుడు ఎవరు అని అంటే మళ్ళీ త్రియేక దేవుడు మూడు పాత్రలు వేసేవారు అంటారు. మహాజ్ఞానులు మీరు, అంత క్రీస్తు విరోధులు, వీళ్ళతో సావాసాలు చేయకూడదు మీరు. చూడండి యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము 3. కాబట్టి ఏం చేస్తారంటే జనానికి నూరు పోస్తారు ఈ అబద్ధ బోధకులు అందరూ. కాబట్టి వీళ్ళ గురించి దేవుడు ఒక మాట చెప్తున్నాడు చూడండి ఇక్కడ. యూదా గారు గొప్ప మాట చెప్తున్నారు 1వ అధ్యాయం 3వ వచనంలో, ప్రియులారా, మనందరికీ కలిగిన రక్షణ గూర్చి మీకు రాయవలెనని విశేషాసక్తి గలవాడని ప్రయత్నపడుచుండగా.
మనకందరికీ కలిగి రక్షణను గూర్చి మీకు రాయవలెనని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు
ఆ పరిశుద్ధులు అంటే ఎవరు? ఏ దేవుడు ఎవరు?
పరిశుద్ధ
పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడు మీరు పరిశుద్ధంగా ఉండాలని చేసే బోధ ఏదైతే ఉందో
పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన
పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. 1వ శతాబ్దంలోనే పరిశుద్ధమైన బోధను వ్యతిరేకించే దొంగ బోధకులు వస్తారని యూదా గారు 1వ శతాబ్దంలో రాశాడు. పరిశుద్ధత బోధని తారుమారు చేసే దొంగ బోధకులు వస్తారు. ఆయన వెంబడించే వ్యక్తులు కూడా లోకంలో అనేక మంది ఉంటారు. మీకు ఒక మాట చెప్తాను చూడండి. భూమి మీద చాలామంది ఏమనుకుంటారంటే క్రిస్టియానిటీ పెరిగింది అనుకుంటున్నారు. అబద్ధం. క్రిస్టియానిటీ అసలు పెరగలేదు. ఎవరు పెరిగారు అంటే మత శాఖలు పెరిగాయి, బైబిల్ విరోధులు పెరిగారు, క్రీస్తు విరోధులు పెరిగారు, దేవుని విరోధులు పెరిగారు తప్ప క్రిస్టియానిటీ పెరగలేదు. పాపము ఈ మన ప్రభుత్వాలకు కూడా గ్రంథం గురించి పరిపూర్ణంగా అవగాహన లేదు కాబట్టి వాళ్ళు కూడా ఇదిగో క్రైస్తవులుగా పెరిగిపోయి అనుకుంటున్నారు. ఈరోజు చాలామంది వరకు కూడా మత మార్పిడి, మత మార్పిడి. నిజంగా అది మత మార్పిడే, క్రీస్తులో మార్పిడి కాదు. వాళ్ళు ఎవరు కూడా క్రీస్తు స్వారూప్యాన్ని సంపాదించుకునే వ్యక్తులు కాదు, మత మార్పిడియే. వాస్తవంగా చెప్పింది కరెక్టే, మత మార్పిడే అవుతుంది తప్ప లోకంలోన క్రీస్తులో మార్పిడి ఎవరు అవడం లేదు. క్రీస్తులో మార్పు ఎవరు రావట్లే. ఒక వ్యక్తి క్రీస్తులో మారాలంటే ఏం కావాలి? క్రీస్తు బోధ కావాలి. క్రీస్తు బోధ ఉంటే క్రీస్తులో మారుతారు, క్రీస్తులో మార్పు చెందుతారు. క్రీస్తు బోధ లేనప్పుడు క్రీస్తు ఎలా మారుతాడు? వాడు మతమే మారాడు. అందుకే తొందరని వాళ్ళంతా క్రీస్తు విరోధులు. కాబట్టి లెంట్ డేస్ ఎవడైతే చేస్తాడో, గుడ్ ఫ్రైడే ఎవరు చేస్తాడో, లెంట్ డేస్ వాళ్ళందరూ నరకానికి వెళ్తారు. ఉపవాసం మాటకి శ్రమదినానికి సంబంధమే లేదు. దాన్ని ఎలా జోడించావు? ఇప్పుడు మత్తయి సువార్త 4వ అధ్యాయం శ్రమదినం అని ఉంటే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఏమి ఉండాలి? గుడ్ ఫ్రైడే ఉండాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఏమి ఉండాలి? ఈడే ఒక డిక్లరేషన్ చేస్తాడు. ఫిబ్రవరిలో వచ్చిందట, మార్చిలో ముగిసిపోతే జూన్లో లేచిపోతాడు ఆయన. మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ పుట్టించేస్తాడు, మళ్ళీ ఏసే పుట్టాడు అంటాడు. ఇది ఏ పద్ధతి? సంఘంలో మంచిగా దండుకుంటున్నారు అమాయక ప్రజల దగ్గర. ఇది ఈ వీడియో చూడండి, వైరల్ వెళ్తుంది. ఇది ఇవి ఇవి వెళ్తాయి, ఇవి బయటికి వెళ్తాయి. బయటికి వెళ్ళి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఏమండి, 2 యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 9 వచనం. 2 యోహాను రాసిన సువార్త, 2 యోహాను క్షమ, 2 యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 9 వచనం.
క్రీస్తు బోధ
క్రీస్తు బోధ నిలిచి ఉండగా దాన్ని విడిచి దాని ముందుకు సాగు ప్రతి వాడు దేవుని అంగీకరింపని వాడు నిలిచేవాడు తండ్రిని కుమారుని అంగీకరించాడు.
దాన్ని విడిచి ముందుకు సాగిన ప్రతి వాడును దేవుని అంగీకరింపని వాడు, ఆ బోధ యందు నిలిచి ఉండేవాడు
ఏదైతే బైబిల్లో రాయబడిందో ఆ బోధను అంగీకరించి ఆ దాని ప్రకారము చేయువాడు మాత్రమే దేవుడిని కుమారుని అంగీకరిస్తాడు. దేవుడు కూడా వ్యక్తిని అంగీకరిస్తాడు. కాబట్టి ఎవడైతే దేవుని బోధ క్రీస్తు బోధ తేకుండా ఇంటికి వస్తాడో అసలు ఆడు దేవుడి అంటే దేవుడితో సంబంధమే లేదు. పెదాలు ఒప్పుకుంటాడు తప్ప దేవుని బోధ క్రీస్తు బోధ సంబంధం లేదు. అలాంటి వాడు ఇంట్లో ఎడతాడు అంటాడు. రెండో యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 10-11 వచనాల్లో, ఎవడైనా ఈ బోధన తేక, ఏ బోధ? దేవుని బోధన తేక మీ వద్దకు వచ్చిన వాడిని మీ ఇంటి చేర్చుకోవద్దు, శుభమని వానితో చెప్పవద్దు. శుభమని చెప్పేవాడు దృష్టిలో వాడు దుష్టుడు, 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 దుష్టుడు అంటే ఎవరు? అపవాది కుమారుడు, అపవాది సంబంధి. వాడు అబద్ధమును బోధిస్తాడు. అలాంటి వాడు ఇంట్లో ఎట్టకండి. చాలా కఠినంగా మాట్లాడాడు యోహాన్ గారు. ఇంట్లో ఎట్టకండి. అసలు శుభం అంటే ఏంటి? వందనాలు చెప్పకండి, ప్రైజ్లాడు చెప్పుకున్న పర్లేదు, వందనాలు చెప్పకండి, నమస్కారం చెప్పొద్దు అన్నాడు. అసలు ఇంట్లో పెట్టద్దు అన్నాడు ఎవడు. కాబట్టి శ్రమదినాలు పాటిస్తే నరకం తప్పదు. బైబుల్ లేనిది, దేవుడు చెప్పంది, బైబుల్ చెప్పంది, నీ సొంత జ్ఞానము చేత, మానవ జ్ఞానము చేత అవి కల్పించి ఆ పద్ధతులు ప్రవేశపెట్టి, ఆజ్ఞలు సంఘంలో ప్రవేశపెట్టి, ఇదిగో దేవుడు నాతో మాట్లాడి చేయమని చెప్పావా, నీకు నిత్య నరకము తప్పదు. నువ్వు ఎలాగ నాశనం అయిపోవా, నాశనం అయిపో తప్పులేదు. కానీ దేవుని పిల్లలు అన్యాయంగా వక్రీకరించి అసత్యాన్ని ప్రకటిస్తే దేవుడు తక్షణము తీక్షణకు మాత్రం గురికాక తప్పదు. కాబట్టి సత్యం అందరికీ అర్థమవ్వాలంటే ఏం చేయాలి? మనము సత్యాన్ని ప్రకటించాలి. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. సత్యము ముందు అసత్యము ఓడిపోద్ది. మీకు అర్థమైందండి? సత్యం ముందు. కాబట్టి మీరు ఎవరైనా మీతో ఎవరైనా డెబిట్లు చేసినా, ఎవరితో వాదోపవాదాలు చేసినా సరే బైబిల్ చూపించని చెప్పండి. లేదా రండి మా సువార్తికుడి దగ్గరికి, మాట్లాడుకుందాం, ప్రేమపూర్వకంగా కూర్చొని మాట్లాడుకుందాం. సత్యాన్ని గ్రహించండి, మారుమనసు పొందండి, మీ ఆత్మను మీరు రక్షించుకోండి ప్రేమపూర్వకంగా చెప్పండి. వారికి ఎదురాడి చెప్పకండి, కఠినంగా మాట్లాడకండి. వాళ్ళ పాపం తెలియదు. ఈ అబద్ధ బోధకులు ఏది నూరు పోసి చెప్పారు కాబట్టి దాన్ని పాపం నమ్మి ఆ విశ్వాసంలో అనేక మంది అమాయక ప్రజలు కొనసాగుతున్నారు. వారిని మనం కాపాడవలసిన బాధ్యత దేవుడు మనకిచ్చాడు ఈ సువర్ణ అవకాశం. కాబట్టి మీరు ఇలాంటి వారు అలాంటి వారిని కఠినంగా మాట్లాడొద్దు. దొంగ బోధకుల గురించి మాట్లాడండి, కానీ అమాయక విశ్వాసం ఉంటారు పాపం, వాళ్ళకేం తెలియదు. ఆ రాధములాటలు ఉంటారు, చదువురాని వాళ్ళు. వాళ్ళు ఏం చెప్తే అదేనే పాపం నమ్మేస్తారు. అమాయకులు. దేవుడు అంటే ప్రేమ వాళ్ళకి, విపరీతమైన ప్రేమ. అవసరమైతే దేవుడి కోసం ప్రాణం ఇచ్చే మనస్తత్వం కలిగిన వారు. ఇలాంటి వారిని క్యాచ్ చేసుకొని దేవుని వైపు ఎలాగ ఆకర్షించాలో తెలియక ఇలాంటి ఆచారాలు పెట్టి బైబిల్ గ్రంథం లేని చెప్పి నూరు పోసి బాగా డబ్బులు సంపాదించుకుంటున్నారు. అలాంటి వారు వాళ్ళు.
కాబట్టి అలాంటి వారిని కాపాడవలసిన బాధ్యత దేవుడు మనకిచ్చాడు. సత్యాన్ని ప్రకటిద్దాం, సత్యంలో కొనసాగుదాం. పొరపాటును కూడా మీరు అలాంటి వారితో స్నేహం కానీ సహవాసం మాత్రం చేయకండి. ఎవరికి వందనాలు చెప్పకండి. ఆడు ఎంత పెద్ద పాస్టర్ లోకంలో చలామణి అవుతున్నా సరే వాడు దొంగ బోధకుడే, వాడు దుష్టుడే, వాడికి ఏ బైబిల్ రాదు. వాడు ఆరుడు ఆజానుభావుడైనా బెంచ్ కార్లో దిగినా వాడికి ఏమీ రాదు. కల్వరి సతీష్ గారి లాగా వాడికి ఏమీ రాదు. అలాంటి వాడితో మీరు వందనాలు చెప్పాల్సిన అవసరం లేదు. ముఖం తిప్పుకు లేకపోతే ఇంకా మేలు. అర్థమైందా? వాడు ముఖస్థుతిని బట్టి మీరు మెప్పుగోలు చేసి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరము లేనే లేదు. కాబట్టి లెంట్ డేస్ చేస్తే ఏమవుతారు? నాదాబుకి పట్టి గతే వీళ్ళకి పడుతుంది. దేవుడు ఇవ్వని ఆజ్ఞ ఎవడు పాటించినా తప్పదు. జ్ఞాపకం చేసుకోండి. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.